హాయ్ అండి అందరికీ, welcome to my channel Daily Pets Life. First time మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే మన ఛానల్లో వస్తున్నటువంటి వీడియోస్ని మిస్ అవ్వకుండా ఉంటారు. ఈ వారం కూడా మళ్ళీ మనము విజయవాడ నాటుకోడి పుంజుల మార్కెట్కి అయితే రావడం జరిగింది. ఈ వారం మార్కెట్కి అయితే చాలా పుంజులు వచ్చినాయి. వాటి యొక్క ధరలు ఏ విధంగా ఉన్నాయి అనేది తెలుసుకుందాము. అదేవిధంగా మన ఛానల్లో వస్తున్నటువంటి ఈ కోడి పుంజులకు సంబంధించిన వీడియోలను చూసి ఆదరిస్తున్న ప్రేక్షకులందరికీ కూడా ధన్యవాదాలు. మన ఛానల్లో చాలా వరకు ఫోన్ నంబర్లు అడగమని అయితే చెప్తున్నారు కామెంట్స్లో. కొంతమంది ఏమో ఇస్తున్నారు ఫోన్ నెంబర్లు, కొంతమంది ఇవ్వడానికి అయితే ఇష్టపడడం లేదు. సో దానివల్ల ఏంటంటే నంబర్స్ అయితే ఇవ్వలేకపోతున్నాను. కానీ ఫర్దర్గా వచ్చే వీడియోస్లో అయితే ఇవ్వడానికి అయితే ట్రై చేస్తాను. Thank you to all.
ఇప్పుడు కనిపిస్తున్నటువంటి ఈ పుంజు రంగు వచ్చేసి మనకి నెమలి పింగళాగా చెప్పారు. దీని యొక్క హైట్ వచ్చేసి ఇరవై మూడు వరకు ఉంటుంది. మూడు కేజీల పైన బరువు అయితే ఉంటుంది. దీని ధర అయితే బ్రదర్ మనకి ఐదు వేల ఐదు వందల రూపాయలకి అయితే చెప్పారు. ఐదు వేల రూపాయలకి అయితే ఫైనల్గా ఇస్తానని అయితే అంటున్నారు. పుంజు అయితే చాలా బాగుంది. ఇప్పుడు కనిపిస్తున్నటువంటి ఈ పుంజు రంగు వచ్చేసి పసిమిగల సీతువ. దీని యొక్క హైట్ ఇరవై ఒకటిన్నర వరకు ఉంటుంది. మూడు కేజీల వరకు బరువు అనేది అయితే ఉంటుంది. దీని ధర వచ్చేసి బ్రదర్ మనకి ఐదు వేల రూపాయలుగా చెప్పారు. నాలుగున్నర వెయ్యికి అయితే ఫైనల్గా ఇస్తానని అయితే చెప్తున్నారు. ఈ పుంజు కూడా చాలా బాగుంది. ఇప్పుడు కనిపిస్తున్నటువంటి ఈ పుంజు రంగు వచ్చేసి మనకి నల్లబొట్ల సీతువ. దీని ధర అయితే తాతగారు మనకి నాలుగున్నర వెయ్యిగా చెప్పారు. హైటు ఇరవై రెండున్నర పైన ఉంటుంది. మూడు కేజీల వరకు బరువు అనేది అయితే ఉంటుంది. పుంజు అయితే చాలా హెల్తీగానే బాగుంది. ఇప్పుడు కనిపిస్తున్నటువంటి ఈ పుంజు రంగు వచ్చేసి రసంగి. దీని యొక్క హైటు ఇరవై మూడు వరకు ఉంటుంది. దీని ధర వచ్చేసి తాతగారు మనకి మూడు వేల ఐదు వందల రూపాయలుగా చెప్పారు. ఇది ఆల్రెడీ వన్ టైం విన్నర్గా కూడా చెప్తున్నారు. మూడున్నర కేజీల పైన బరువు అయితే ఉంటుంది. పుంజు అయితే చాలా బాగుంది ఇది కూడా. ఇప్పుడు కనిపిస్తున్నటువంటి ఈ పుంజు రంగు వచ్చేసి మనకి కాకినామలుగా చెప్పారు. దీని యొక్క హైట్ ఇరవై ఒకటి పైన ఉంటుంది. రెండు కేజీల వరకు బరువు అనేది ఉంటుంది. దీని ధర అయితే బ్రదర్ మనకి రెండు వేల ఐదు వందల రూపాయలుగా చెప్పారు. చాలా స్పీడ్ ఉన్న కోడి పుంజు అయితే చెప్తున్నారు.
ఇప్పుడు కనిపిస్తున్నటువంటి ఈ పుంజు కూడా దీన్ని అయితే కాకినామలుగా చెప్పారు బ్రదర్.
వచ్చా, ఇప్పుడే వచ్చా. ఎక్కడ ఉన్నారు?
దీన్ని అయితే నార్మల్గా తీసుకొని వచ్చారంట ఇక్కడికి మార్కెట్లో దీని వాల్యూ ఎంత ఉంటుందో తెలుసుకోవటానికి.
అటు వెళ్ళండి. అది ఏదంటే ఇప్పుడు మన చంద్రబాబు ఉండేదిగా,
పుంజు అయితే చాలా బాగుంది ఇది కూడా.
ఆ లాకుల కాడ ఉంటాడు అన్న.
ఇప్పుడు కనిపిస్తున్నటువంటి ఈ పుంజు రంగు వచ్చేసి పచ్చకాకి. దీని యొక్క హైట్ ఇరవై ఒకటిన్నర వరకు ఉంటుంది. మూడు కేజీల వరకు బరువు ఉంటుంది. దీన్ని అయితే బ్రదర్ మూడు వేల రూపాయలకి అయితే కొన్నారంట. చాలా హెల్దీగా ఉన్నటువంటి కోడిపుంజు. ఇప్పుడు కనిపిస్తున్నటువంటి ఈ పుంజు రంగు వచ్చేసి మనకి కాకినమలగా అయితే చెప్పారు. దీని యొక్క హైట్ ఇరవై నాలుగు పైనే ఉంటుంది. నాలుగు కేజీల వరకు బరువు అయితే ఉంటుంది. చాలా హెల్దీగా ఉన్నటువంటి కోడిపుంజు ఇది. దీని ధర అయితే బ్రదర్ మనకి మూడు వేల ఐదు వందల రూపాయలుగా చెప్పారు. చాలా బాగున్నటువంటి కోడిపుంజు ఇది. ఇప్పుడు కనిపిస్తున్నటువంటి ఈ పుంజు రంగు వచ్చేసి మనకి కోడి పచ్చకాకిగా చెప్పారు. నాలుగు కేజీలు బరువు అనేది అయితే ఉంటుందని చెప్పేసి అంటున్నారు. దీని ధర అయితే బ్రదర్ ఆరు వేల రూపాయలుగా చెప్పారు. ఐదు వేల రూపాయలకి అయితే ఫైనల్ గా ఇస్తానని చెప్పారు. పుంజు అయితే చాలా బాగుంది క్వాలిటీ. ఇప్పుడు కనిపిస్తున్నటువంటి పుంజు రంగు వచ్చేసి మనకి కాకిడాగ్గా చెప్పారు. దీని యొక్క హైట్ అయితే ఇరవై మూడు వరకు ఉంటుంది. మూడున్నర కేజీల పైన బరువు అయితే ఉంటుంది. దీని ధర అయితే బ్రదర్ మనకి ఐదు వేల రూపాయలుగా చెప్పారు. చాలా హెల్తీగా ఉన్నటువంటి కోడిపుంజు ఇది కూడా చాలా బాగుంది. ఇప్పుడు కనిపిస్తున్నటువంటి కోడిపుంజు రంగు వచ్చేసి కోడి కాకిడాగ్గా చెప్పారు. దీని యొక్క హైట్ అయితే ఇరవై నాలుగు వరకు ఉంటుంది. మూడు కేజీల వరకు బరువు అయితే ఉంటుంది. ఈ పుంజు కూడా చాలా హెల్తీగా ఉన్నటువంటి కోడిపుంజు. దీని ధర అయితే బ్రదర్ మనకి నాలుగు వేల రూపాయలుగా చెప్పారు. ఇప్పుడు కనిపిస్తున్నటువంటి పుంజు రంగు వచ్చేసి మైలాగా చెప్పారు. దీని యొక్క హైట్ అయితే ఇరవై మూడు పైన ఉంటుంది. నాలుగు కేజీల వరకు బరువు అయితే ఉంటుంది. దీని ధర అయితే బ్రదర్ మనకి ఎనిమిది వేల రూపాయలుగా చెప్పారు. దీని యొక్క పుంజు యొక్క వాటం కానీ అంతా కూడా చాలా బాగుంది. ఇప్పుడు కనిపిస్తున్నటువంటి ఈ పుంజు రంగు వచ్చేసి మనకి బిళ్ళకట్ట రసంగా చెప్పారు. దీని యొక్క హైట్ ఇరవై మూడు పైన ఉంటుంది. మూడున్నర కేజీల వరకు బరువు అయితే ఉంటది.
దీని యొక్క ధర అనేది బ్రదర్ మనకి ఆరు వేల రూపాయలుగా చెప్పారు. కోడిపుంజు అయితే చాలా బాగుంది. ఇప్పుడు కనిపిస్తున్నటువంటి ఈ కక్కెరాయి పుంజు ఈ పట్టా పుంజుగా చెప్తున్నారు. దీని యొక్క హైట్ అనేది ఇరవై రెండు వరకు ఉంటుంది. రెండు కేజీల వరకు బరువు అయితే ఉంటది. దీన్ని అయితే మనకి తాతగారు నాలుగు వేల రూపాయలుగా చెప్పారు. పుంజు పిల్లలు అయితే చాలా బాగుంది. ఇప్పుడు కనిపిస్తున్నటువంటి ఈ కోడి పుంజు కూడా పట్టపిల్ల. ఇది కూడా ఇటు వయసు వచ్చేసి ఏడు నెలల వరకు ఉంటుంది అయితే ఉంటుందని అయితే చెప్పారు. దీని హైట్ కూడా ఇరవై రెండు వరకు ఉంటుంది. రెండు కేజీల వరకు బరువు అయితే ఉంటది. దీని ధర కూడా తాతగారు మనకి నాలుగు వేల రూపాయలుగా చెప్పారు. ఇప్పుడు కనిపిస్తున్నటువంటి ఈ పుంజు రంగు వచ్చేసి తాతగారు అయితే మనకి నెమలిగా చెప్పారు. దీని ఒక హైట్ ఇరవై మూడు వరకు ఉంటుంది. రెండు కేజీల వరకు అయితే బరువు అయితే ఉంటది. ఇది వచ్చేసి పది నెలలు వయసు కలిగినటువంటి కోడి పుంజుగా చెప్తున్నారు. ఈ పుంజు కూడా చాలా హెల్తీగా బాగుంది. ఇప్పుడు కనిపిస్తున్నటువంటి ఈ కోడి పుంజు రంగు వచ్చేసి డేగా. దీని యొక్క హైట్ ఇరవై ఒకటి వరకు ఉంటుంది. కేజీన్నర వరకు బరువు అయితే ఉంటది. దీని ధర అయితే మనకి రెండు వేల ఐదు వందల రూపాయలుగా చెప్పారు. ఇప్పుడు కనిపిస్తున్నటువంటి ఈ పుంజు రంగు వచ్చేసి ఎర్ర కక్కెర. దీని యొక్క హైట్ ఇరవై ఒకటి వరకు ఉంటుంది. దీని బరువు కూడా కేజీన్నర వరకు ఉంటుంది. దీని ధర కూడా మనకి రెండు వేల ఐదు వందల రూపాయలుగా చెప్పారు. ఇప్పుడు కనిపిస్తున్నటువంటి ఈ రెండు కూడా పట్టా పుంజులుగా చెప్పారు. వీటి యొక్క వయసు అనేది ఐదు నుంచి ఆరు నెలల వరకు ఉంటుంది. ఒకటి కేజీన్నర వరకు బరువు అయితే ఉంటాయి. ఈ రెండింటిని కలిపి బ్రదర్ మనకి నాలుగు వేల రూపాయలుగా చెప్పారు. రెండు పుంజు పిల్లలు కూడా చాలా హెల్దీగా బాగున్నాయి. ఇప్పుడు కనిపిస్తున్నటువంటి ఈ పుంజు రంగు వచ్చేసి మనకి డాగ్గా చెప్పారు. దీని యొక్క హైట్ అనేది ఇరవై రెండున్నర వరకు ఉంటుంది. దీని బరువు మూడు కేజీల వరకు అయితే ఉంటుంది. సంవత్సరన్నర వయసు కలిగినటువంటి కోడి పుంజుగా చెప్తున్నారు. దీని ధర అయితే బ్రదర్ మనకి నాలుగు వేల రూపాయలుగా చెప్పారు. ఇప్పుడు కనిపిస్తున్నటువంటి ఈ పుంజు రంగు వచ్చేసి డేగా. దీని యొక్క హైట్ ఇరవై మూడు వరకు ఉంటుంది. దీని బరువు అనేది రెండున్నర కేజీల పైన అయితే ఉంటుంది. దీని ధర వచ్చేసి బ్రదర్ మనకి రెండు వేల ఐదు వందల రూపాయలుగా చెప్పారు. కోడి పుంజు అయితే చాలా బాగుంది, కనిపిస్తుంది కదా, చాలా హెల్తీగా వాటం కూడా చాలా బాగుంది.
ఇప్పుడు కనిపిస్తున్నటువంటి పుంజు రంగు వచ్చేసి రసంగి. దీని యొక్క హైట్ ఇరవై రెండు వరకు ఉంటుంది. రెండు కేజీల పైన బరువు అయితే ఉంటుంది. దీన్ని అయితే బ్రదర్ ఇక్కడ కొన్నారంట. ప్రైస్ అయితే తెలియదు మనకి, చెప్పడానికి ఎవరు లేరు. పుంజు అయితే చాలా బాగుంది.